హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel jai prajarajyam రెండు వేల ఇరవై తొమ్మిది. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే వీడియోలన్నీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయి. nandamuri balakrishna వారసుడు mokshagna సినీ రంగ ప్రవేశంపై గత కొన్నేళ్ల అభిమానుల ఎదురుచూపులకు, సినీ విశ్లేషకుల సందేహాలకు తెరదించుతూ సెప్టెంబర్ ఆరున mokshagna తొలి సినిమా ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఆ ప్రకటన వచ్చి వారం రోజులు కూడా తిరగకుండానే ఆ ప్రకటనపైనే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అనుమానం నెంబర్ వన్, ప్రకటనలోని mokshagna స్టిల్ ఒరిజినల్ కాదు, అది ఏఐ ద్వారా క్రియేట్ చేశారని. mokshagna రీసెంట్ గా కనిపించింది గత అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో. గత ఏప్రిల్ నెలలో బావ లోకేష్ తో కలిసి ఎన్నికల ప్రచారంలో కనిపించారు. అప్పుడు మరీ బొద్దుగా లేకపోయినా ఇప్పుడు ప్రకటనలో కనిపించిన దానికి అప్పటికి పోల్చుకోలేనంత వ్యత్యాసం అయితే ఉంది. మూడు నెలల వ్యవధిలో అంతలా మారిపోవడం అసాధ్యమేమీ కాదు, కానీ బాగా కష్టపడాలి. ఇప్పుడు పరిస్థితులు గమనిస్తుంటే mokshagna కొత్త సినిమా రాబోయే మూడు నాలుగు నెలల్లోపు ప్రారంభం కాదు. మరి సినిమా షూటింగ్ ప్రారంభం కావడానికి అంత వ్యవధి ఉండగా అంత హెవీ వర్కౌట్స్ చేసి అర్జెంట్ గా అంత స్లిమ్ అయిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. balakrishna యాభై వసంతాల వేడుకకు mokshagna హాజరు కాలేదు. తండ్రికి అంత ఘనమైన వేడుక జరుగుతున్న సందర్భంలో ఏ కొడుకు హాజరు కాకుండా ఉండడు. mokshagna ఒరిజినల్ లుక్ బయటపడిపోతుందని, సెప్టెంబర్ ఆరును రిలీజ్ చేసే స్టిల్ ఏఐ అని అందరికీ తెలిసిపోతుందని ఆ ఫంక్షన్ కి రాకుండా దాచిపెట్టారా? అనుమానం నెంబర్ టూ, ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో సినిమాని ప్రకటించారు. హనుమాన్ తర్వాత దానికి సీక్వెల్ గా జై హనుమాన్ ఉంటుందని, రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రిలీజ్ అవుతుందని ఈ ప్రశాంత్ వర్మ అండ్ టీం గత జనవరిలోనే ఘనంగా ప్రకటించారు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రిలీజ్ కాదు కదా, అసలు షూటింగ్ ప్రారంభమవుతుందో లేదో కూడా తెలియని పరిస్థితి ప్రస్తుతం ఉంది. మరి అలాంటి ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో mokshagna తొలి సినిమా ప్రకటిస్తే పలు అనుమానాలు వెంటనే వస్తాయి కదా. పైగా ప్రకటనలో షూటింగ్ ఎప్పుడు ప్రారంభమవుతుందో కూడా చెప్పలేదు. ప్రశాంత్ వర్మ జై హనుమాన్ తీసిన తర్వాత ఇది తీస్తారా, లేదు జై హనుమాన్ పక్కన పెట్టి mokshagna సినిమా ముందు తీస్తారా? జై హనుమాన్ తర్వాతే mokshagna ఉండేటట్లయితే మరో సంవత్సరం లోపు ఉండే ఛాన్స్ లేదు. ఇక డౌట్ నెంబర్ త్రీ, రీసెంట్ గా ప్రశాంత్ వర్మ ఒక ఆంగ్ల పత్రిక ఇచ్చిన ఇంటర్వ్యూలో జై హనుమాన్ స్క్రిప్ట్ పనులు వేగంగా జరుగుతున్నాయని చెప్పారు. ఆర్టిస్టుల ఎంపిక కూడా ఒక కొలిక్కి వస్తుందని, బాలీవుడ్ స్టార్స్ ని కూడా తాను కలిశానని, జై హనుమాన్ లో చేయడానికి వారు ఆసక్తిగా ఉన్నారని చెప్పారు. కొందరు బాలీవుడ్ స్టార్స్ కూడా జై హనుమాన్ లో ఉంటారని చెప్పారు. జై హనుమాన్ గురించి, తన సినిమాటిక్ యూనివర్స్ గురించి ఈ ఇంటర్వ్యూలో చెప్పిన ప్రశాంత్ వర్మ ఎక్కడా mokshagna సినిమా గురించి కనీసం ప్రస్తావించలేదు. మరి ఇప్పుడు అప్పుడే షూటింగ్ ప్రారంభంగా సినిమా గురించి ఇంత త్వరగా ప్రకటించాల్సిన అవసరం ఏముంది? పుట్టినరోజు సందర్భంగా ప్రకటించాలనుకోవడానికి లేదు. ఎందుకంటే అన్ని బేరీజు వేసి పరిశీలిస్తే మళ్లీ పుట్టినరోజుకు కూడా ఇది షూటింగ్ ప్రారంభమయ్యేలా లేదు. mokshagnaని ఎప్పుడు పరిచయం చేస్తున్నారు అని ఫ్యాన్స్ నుంచి, మీడియా నుంచి వచ్చే ఆ ప్రశ్నని తాత్కాలికంగా కొంతకాలం తప్పించుకోవడానికే ఈ ప్రకటన చేశారా? షూటింగ్ ఎప్పుడు అనే ప్రశ్న ఇప్పుడు ఎదురవుతుంది. ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది అని చెప్పి తప్పించుకోవచ్చు. అందుకోసమేనే ఈ ప్రకటన. ఫ్యాన్స్ ను వెర్రివాళ్ళం చేస్తున్నారా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన jai prajarajyam రెండు వేల ఇరవై తొమ్మిది ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all.